ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ ఆరు నెలల్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు మూడు పార్టీలు కూడా కలిసి ఈ రాష్ట్రాన్ని మరలా పునర్నిర్మించుకోవడంలో భాగంగా అభివృద్ధి, సంక్షేమంతో పాటుగా ఒక సుపరిపాలన అందిస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. గతంలో వ్యవస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసి ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించినటువంటి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి నిర్వాహకాలన్నీ కూడా ఈ ప్రభుత్వానికి శాపంగా మారినప్పటికీ వాటన్నిటినీ కూడా అధిగమిస్తూ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగాను కూడా ముందుకు తీసుకెళ్ళటానికి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రయత్నాలు మనందరం కూడా చూసాం. ముఖ్యంగా ఏదైతే హామీలు ఇచ్చారో ఒక పక్క హామీలను అమలు చేస్తూ మరొక పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ అభివృద్ధి సంక్షేమాన్ని సంపాదనలో ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. పెన్షన్లు ఏదైతే ఉన్నాయో ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు ప్రతి నెల కూడా ఒకటో తేదీనే ఇళ్ళ దగ్గరికి అందించడం జరుగుతుంది. మూడు నెలలు ఏదైతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల్ని మూడు నెలలు ఎరియర్స్తో కలిపి జూలై నెలలో నాలుగు వేల రూపాయలు నాలుగు నెలలకు సంబంధించినటువంటి పెన్షన్ అందించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఏ ప్రభుత్వం కూడా ఈ దేశంలో ఏడాదికి ముప్పై రెండు వేల కోట్లు వెచ్చిస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. పెన్షన్ల కొరకు ఐదు సంవత్సరాల్లో కోటి అరవై లక్షల కోట్లు పెన్షన్లకి చేసేటటువంటి ఖర్చు, ఇది దేశంలోనే ఒక రికార్డు. ఈ విధంగా చూస్తే పెన్షన్ని ప్రతి కుటుంబానికి కూడా ఒకటో తేదీనే, ఒకవేళ ఒకటో తేదీ ఆదివారం వస్తే ముప్పైవ తేదీనే దాన్ని అందించడం జరుగుతుంది. జగన్ ప్రభుత్వం మొదటి నాలుగు నెలల్లో రెండు వందల యాభై పెంచింది తప్పితే మరి ఏ ఇతర నవరత్న హామీలని కూడా అమలు చేయనటువంటి పరిస్థితి మనందరం కూడా చూడొచ్చు. అలాగే ఈరోజు గతంలో అన్నా క్యాంటీన్ని నిర్దాక్షిణ్యంగా మూసేసి పేదల కడుపు కొట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మనందరికీ కూడా తెలుసు. ఈరోజు ఈ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే నూట తొంభై ఎనిమిది అన్నా క్యాంటీన్లు ప్రారంభించి ఐదు రూపాయలకే వారందరికీ కూడా మూడు పూట్ల కూడా అక్కడ ఆహారాన్ని అందించడం జరుగుతుంది.
అలాగే దీపం టూ పథకం కింద యాభై లక్షల పైగా ఉచిత గ్యాస్ కనెక్షన్ని అందించడం జరిగింది. ఈరోజు ఎవరైతే గతంలో ఇబ్బందులు పడ్డారో, అధిక నిత్యావసర వస్తువులు పెరిగిపోయి గ్యాస్ ధరలు పెరిగి ఇబ్బందులు పడ్డారో అటువంటి వారి కోసం ఉపశమనం కల్పిస్తూ ఈరోజు మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా దీన్ని అమలు చేయడం జరిగింది దీపావళి కానుకగా. అలాగే ఈరోజు మనందరం కూడా చూసాం, రాష్ట్రంలో అత్యంతమైనటువంటి దయనీయంగా ఉన్నటువంటి వ్యవస్థ రోడ్ల వ్యవస్థ. ఏ విధంగా రోడ్లని నిర్దాక్షిణ్యంగా నిర్వీర్యం చేసి ఈరోజు కనీసం ప్రయాణం చేసేటటువంటి విధంగా కూడా లేకుండా చేసినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గతంలో. ఈరోజు రోడ్లకి కేవలం మరమ్మతులకి ఈరోజు ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలు కేటాయించి ఈరోజు సంక్రాంతిలోగా రోడ్ల నిర్మాణాన్ని, రిపేర్ వర్క్స్ని పూర్తి చేసి ఈరోజు ఆటోలు లేకుండా చేసేటటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం చేస్తుంది. అదేవిధంగా మనం చూసాం, ధాన్యం డబ్బులు కూడా గత ప్రభుత్వం పదహారు వందల కోట్ల రూపాయలు బాకీ పెట్టి వెళ్తే ఈ ప్రభుత్వం క్లియర్ చేసి మరలా ఈరోజు ధాన్యం కొన్న వెంటనే పన్నెండు గంటలలోపు రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయడం జరుగుతుంది. ఈరోజు రైతులకు ప్రజా రైతుల దగ్గర అభిప్రాయ సేకరణ చేస్తే తొంభై శాతం పైగా రైతులందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. ఈరోజు వారికి కావాల్సిన చోట అమ్ముకునే విధంగా ఈరోజు ప్రభుత్వం ప్యాడీ పర్చేసింగ్ కేంద్రాల ద్వారా ఈరోజు చర్యలు తీసుకోవడం జరిగింది. ఆ విధంగా అదేవిధంగా ఈరోజు పెట్టుబడులు కూడా మనందరం కూడా చూస్తున్నాం. కేవలం ఇక్కడ పరిశ్రమలే కాకుండా దేశ విదేశాల్లో ఉన్నటువంటి పరిశ్రమలు రావటం ఈరోజు అతిపెద్ద విజయం. వైజాగ్లో మన IT శాఖ మంత్రి లోకేష్ గారి ఆధ్వర్యంలో హెచ్సిఎల్ పదివేల ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా హెచ్సిఎల్ను కూడా అక్కడ ప్రారంభించుకునే విధంగా ప్రణాళిక చేస్తుంది. అలాగే ఈరోజు అమెరికాకు చెందినటువంటి గూగుల్ సంస్థ కూడా ఇక్కడ కార్యకలాపాలు ప్రారంభించి మన యువతకి ఉద్యోగాల కల్పనే కల్పనే ధ్యేయంగా ఈరోజు ఆ సంస్థ కూడా రావటం ఈరోజు ఏ విధంగా పెట్టుబడులు ఈ ఈ ప్రభుత్వం మీద నమ్మకంతో వస్తున్నాయనే దానికి నిదర్శనం అని సందర్భంగా తెలియజేస్తాం.